అదేవిధంగా శాంతినగర్ కానీ ఈ గ్రామంలో పట్టాలు లేక అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి రిజిస్ట్రేషన్లు కాక మరి ఈ యొక్క భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి 15 వార్డులు ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారన్న మీరు వెంటనే తగు ఆదేశాలు ఇచ్చి అవుట్ సైడ్ పట్టాలు ఇచ్చి అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి వెసులుబాటు కల్పించే విధంగా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సింగరేణి కార్మికుల హక్కులను, ప్రాంత ప్రజలను వాళ్ళ భూములకు పట్టాలు ఇప్పించి రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా వెసులుబాటు కల్పించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వవలసిందిగా మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నా. సోదరులారా, ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా ఈరోజు ఆముదాలపల్లి కానీ, భూపాలపల్లిలోని ఎస్ఎం కొత్తపల్లి, నేరేడుపల్లి, కొత్తపల్లి గ్రామం కానీ, జగ్గయ్యపేట గ్రామం గోరు కొత్తపల్లి కానీ, గోరు కొత్తపల్లి మండలంలోని గాంధీనగర్ నిజాంపల్లి కానీ, అదేవిధంగా ఈరోజు అనేక గ్రామాలు ఈరోజు పట్టాలు కాకుండా 70 సంవత్సరాల నుంచి ఈ భూమిలో ఉన్నటువంటి కర్ణాల కుంట వెనుక ఉన్నటువంటి 170 ఎకరాల 70 సంవత్సరాల నుంచి దున్నుకునే రైతాంగానికి, నైన్పాక శివార్లో ఉన్నటువంటి రైతాంగానికి కూడా తెలంగాణ పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి మళ్ళా క్యాన్సిల్ చేసి మన రైతు భరోసా రాకుండా, రైతు బీమా రాకుండా, బ్యాంకులో పోతే క్రాప్ లోన్ ఇవ్వకుండా, అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి రిజిస్ట్రేషన్ కాక రైతాంగం అంతా కూడా సుమారు 7,000 8,000 ఎకరాల రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారన్న. దయచేసి ప్రభుత్వ పరంగా కలెక్టర్లకు తగు ఆదేశాలు ఇచ్చి, రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు హోదాలో మీరు ఇక్కడ జిల్లా కలెక్టర్ తగు ఆదేశాలు ఇచ్చి 70 సంవత్సరాల నుంచి దున్నుకున్నటువంటి రైతాంగానికి పట్టాలిచ్చి హక్కులు కల్పించి రైతు భరోసా, రైతు బీమా, బ్యాంకులో పోతే క్రాప్ లోన్ వచ్చే విధంగా అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి వెసులుబాటు కల్పించే విధంగా ఈరోజు మీరు తగు ఆదేశాలు ఇవ్వవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. జయశంకర్ సారు ఉద్యమానికి ఊపిరి వేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరు మీద ఈరోజు జిల్లా ఏర్పడ్డది. 600 ఓట్లతో ఉన్న చిన్న కూకు గ్రామం ఈరోజు 60,000 ఓట్ల చిల్లర లక్ష పాపులేషన్తో ఈరోజు దూసుకపోతుంది అభివృద్ధిలో. ఈ అభివృద్ధిలో దూసుకపోతున్నటువంటి భూపాలపల్లి జయశంకర్ జిల్లా మీరు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత భూపాలపల్లి మున్సిపాలిటీకి మీరు మా యొక్క రిప్రజెంటేషన్తో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను 43 కోట్లతో మాకు ఇవ్వడం జరిగింది. 16 నర్సింగ్ కాలేజీలు ఇస్తే ఈ భూపాలపల్లి మున్సిపాలిటీ కూడా ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చారు సార్. అదేవిధంగా నర్సింగ్ కాలేజీతో పాటు అమలు స్కీములో 32 లక్షల లీటర్ల విలువ చేసేటువంటి OHSR ట్యాంకుల నిర్మాణం కూడా మాకు మంజూరు ఇవ్వడం జరిగింది. 63 కోట్ల రూపాయలతో 5, 6, 7, 26 వార్డులకు చుట్టూ కూడా అడవి ఉంది. రాత్రిపూట అడవి పందులు వస్తున్నాయి, అదేవిధంగా జంతువులు వచ్చి పాములు తేళ్లు వస్తున్నాయని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకపోతే 13.5 కోట్లు మంజూరు ఇచ్చి దానికి ప్రొటెక్షన్ వాలు కట్టిస్తున్నాము అన్న.
పాస్ లేదు మేడం, పాస్ లేదు, మాది మిస్ అయింది, అడిపోతుంది,
ఈరోజు ఆ యొక్క మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా ఏ రకమైనటువంటి పనులు జరుగుతున్నాయో, ఈ ప్రభుత్వం ఏ రకంగా మరి రేవంత్ అన్న గారి నాయకత్వంలో మన మంత్రుల సహకారంతో ఏ రకమైన అభివృద్ధి జరుగుతుందో ఒక్కసారి ఈ మున్సిపల్ ఎన్నికల్లో మరి కార్మికులు, కర్షకులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆలోచన చేయవలసిందిగా మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తున్నామన్నా.
మాది మిస్ అయింది. పాస్ తీసుకోలే మేడం, అందుకని ఇక్కడ చేస్తున్నాం ఇక.
అదేవిధంగా వారు ఈరోజు వెజ్ మార్కెట్ కడితే కుక్కలు పందులు పట్టుంటే మీ దగ్గరికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే 6 కోట్ల రూపాయలు ఇంకా అవసరం ఉన్నదని ఇంజనీర్లు ఇస్తే 6 కోట్ల రూపాయలు కూడా veg market, non veg market కు మంజూరు ఇచ్చారు.
వాయిస్ మధ్య సబ్జెక్ట్ పోతుంది మేడం.
అదేవిధంగా స్టేడియం ఇక్కడ సావిత్రి జ్యోతిరావు ఫులే పేరు మీద ఏదైతే ఆ గ్రౌండ్ స్టేడియానికి ఇంకా 4 కోట్ల రూపాయల నిధులు అవసరం ఉన్నదని మీ దగ్గరికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే స్టేడియం కూడా 4 కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు.
మేడం ఫస్ట్ ఐడి లేదు, పాస్ లేదు, ఫస్ట్ మా సబ్జెక్ట్ మిస్ అవుతుంది, సబ్జెక్ట్ మిస్ కొంచెం సైడ్కి వెనకేస్తాను మేడం, మధ్యలో కంటెంట్ మిస్ అవుతుంది,
ఈరోజు కృష్ణా కాలనీ పార్కు కానీ, GMR లో ఉన్న పార్కు కానీ, కారల్ మార్క్స్ కాలనీలో ఉన్నటువంటి పార్కు కానీ, భూపాలపల్లిలో ఉన్నటువంటి మున్సిపల్ పార్కును కూడా అభివృద్ధి చేయాలని మీకు రిప్రజెంటేషన్ ఇస్తే మాకు వెంటనే తగు ఆదేశాలు ఇచ్చి పార్కుల అభివృద్ధి జరగాలని, సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా మౌలిక సదుపాయాలన్నీ కూడా వెంటనే మరి మంజూరు ఇవ్వాలని, అదేవిధంగా సీతక్క మంత్రి గారు, మా పొంగులేటి సీనన్న గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రులు వచ్చి పునాదిరాళ్ళు వేస్తే ఉత్తుత్తరాలని ఈరోజు అబద్ధాలాడి అబద్ధాల పునాదుల మీద బతికేటువంటి పార్టీ ఏదైతే ఉందో అది బీఆర్ఎస్ పార్టీ అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ భారతదేశంలో అబద్ధాలు ఏడ పుట్టినాయంటే కేసీఆర్ ఇంట్లోనే పుట్టినాయి.
సబ్జెక్ట్ మిస్ అయింది మేడం, ప్లీజ్.
ఆ కేసీఆర్ ఇంట్లో పుట్టినటువంటి అబద్ధాలు వాళ్ళ మాజీ శాసనసభ్యులు కూడా పుట్టారు. వాళ్ళ యొక్క వ్యాపారాల కొరకు లీజు తీసుకుంటే ఆ లీజును కూడా క్యాన్సల్ చేసి ఈరోజు ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ ముఖ్యమంత్రి గారిని కోరితే 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా మరి కట్టిస్తున్నామని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా అన్న దయచేసి సమయం లేదని చిట్టి పెడుతున్నారు కనుక నేను క్లుప్తంగా 2-3 నిమిషాల్లో మాట్లాడి ఈ యొక్క భూపాలపల్లి మున్సిపాలిటీ, ఈ జయశంకర్ జిల్లా ఈ యొక్క బీఆర్ఎస్ కు పార్టీకి ఓటేస్తేనే ఈ జిల్లా ఉండాలంటే బీఆర్ఎస్ కు ఓటేయాలంట. అంటే అబద్ధాలాడి అబద్ధాలాడి 10 సంవత్సరాలు బతికిండ్రు, ఇంకా కూడా బతకాలంటే వస్తున్నారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో.